Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం. మంత్రి అచ్చెన్నాయుడు తాలూకాని పోలీసులపై చిటికలేసి దురుసు ప్రవర్తన, we are చంపుతామని చిటికలతో ఛాలెంజ్, సామాన్యుడితో దౌర్జన్యానికి దిగినట్లు పోలీసులపై దౌర్జన్యాలు. విశాఖపట్నంలో డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన మంత్రి అచ్చెన్నాయుడు అనుచరులు నిర్జనంగా ట్రాఫిక్ పోలీసులపై దౌర్జన్యానికి దిగారు. మేము మంత్రి గారి తాలూకా, మీ అంతు చూస్తామంటూ ట్రాఫిక్ పోలీసుల్ని నడి రోడ్డుపై బెదిరించారు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ప్రభుత్వ ఉద్యోగులపై ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయని స్థానికులు అంటున్నారు.
సార్ చెప్పారు కదా, పంపిస్తానని చెప్పాను.
ఎందుకు కాలు మొక్కాల్సిన అవసరం మనకేట వచ్చింది? మనం అధికార పార్టీ వాళ్ళు మన కాలు మొక్కాల్సిన అవసరం ఏంటి వచ్చింది?
నేను లైసెన్స్ ఇస్తానండి.
సరే, కార్డు తీసుకుని వెళ్ళిపోమనండి.
లైసెన్స్
మేము మేము బస్సుకి వెళ్ళిపోతాం, మీరు కార్డు తీసుకుని వెళ్ళిపోండి సార్. అయ్యా లెక్క చూపిస్తాం మీకు.
మీకు విఆర్ లో ఐదు ఐదు సంవత్సరాలు పెట్టకపోతే నా పేరు పోలక ఢిల్లీ కాదు.
మీ మీకు రిక్వెస్ట్ చేసిన
ఇప్పుడు చెప్తాను, తీయరా తీయరా, ఇంతసేపు మర్యాద ఇచ్చాం, తీయరా.
బండి తీసుకుని పదే మాట వచ్చేస్తాం.
నీకు విజయనగరం ఎంపీ శాసన ఫోన్ చేస్తుంది వదలవా? ఫోన్ చేశాను. ఏమి
మీ మీ సిపి గారి దగ్గర
తరువాత మీరు ఇబ్బందులు పడతారు.
నువ్వు
తరువాత మీ ఎస్ఐ మీ
ఇబ్బంది పడతారు.
సరే మా కిందే ఉంటారు, హోమ్ మినిస్టర్ అయినా సరే మా కిందే ఉంటది, ఆ ఉంటది.
హోమ్ మినిస్టర్ మీకెందుంటే రంగ చేయాలి సార్. ఇది రేపు పొద్దున మీడియాకి వెళ్తే, ఇది ఈ మాట రేపు పొద్దున మీడియాకి వెళ్తే
మేమేంటి అంత తెలివి తక్కువ కాదు,
మీడియా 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 అంటారు.
బాగోదు సార్. పట్టుకోండి.
అందుకే కదా
వాళ్ళకి వాళ్ళందరికీ మీడియా
రేపు పొద్దున ఇది మీడియాకి వెళ్తే బాగోదు సార్. అచ్చెన్నాయుడు గారి తాలూకు ఇలా రంగం చేయడానికి కోఆపరేట్ చేయలేదు పోలీస్ వారికి.
మేము ఈయన ఉండండి, ఆగండి ఆగండి. ఈయన కారు డోర్ దించకపోతే
మీరు ఉండండి సార్, మీకు సంబంధం లేదు, మీరు ఆగండి సార్. మీరు ఒక నిమిషం ఆగండి.
మీరు ఆగండి.
నిన్నే చెయ్యి ఇరిగిపోయింది మా కానిస్టేబుల్. సిపి గారు very serious about that. We don't మీరు training మీరు కదా,
నేను తీసుకొచ్చానండి, రెస్పాన్సిబిలిటీ నాది. ఆడికి వద్దంటే అదవా డ్రింక్ చేశాడు, అది తప్పు, ఆడికి తప్పు అంటాను.
ఇంకా చూడండి, నా షూ షూ డేట్ అయిపోయిందా?
ఇప్పుడు మీరు ఆడు గ్లాస్ దించకపోతే నేను దించానా లేదా?
నా షూ ఏంటని తెలుసా? నువ్వు డోర్ తీయమన్నా ఆడు గుద్ది తీసుకెళ్ళిపోతారు.
గ్లాస్ ఎవరు దించారు? నేను చూస్తాను కదా, గ్లాస్ దించాను లేదా?
తాగి తొక్కుతారు ఏంటండి? అచ్చెన్నాయుడు తాలూకా తాగి తొక్కమన్నారు ఏంటి? రాజ్యాంగం ఒకటి ఉంటుందా? మరి మీరు ఆడే మాటలేటి?
ఒక్కరు కూడా ఎస్ఐ గారు వినకపోతే ఎలాగా?
నైట్ అండ్ ఆఫీసర్ పిలండి. ఎంత చెప్పినా నేను
రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి. రేపు ఏటో రేపు సార్ ఎస్ఐ గారు
అతను కాదు, మీరు కాదు సార్, అతను
హలో మీరు
రేపేం
ఇక ఎగిస్కల్ అవుతానే ఇల్లు వెనక్కి.
కాదు.
ఏ శ్రీకాకుళం అనుకున్నావు ఏంటి? పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
సార్, మనం అందరం మా కుటుంబ సభ్యులు,
జైలుకి తెంగేస్తారు తేడా వచ్చిందంటే. ఏ శ్రీకాకుళం పోలీసులు అనుకున్నారేంటి?
అందుకోసం మీ కాళ్ళు మొక్కుతారు సార్.
నాకు అలా మీ పెద్ద పెద్ద హెరాస్మెంట్ చేయడం.
నువ్వేటో నువ్వేటో నేను ఇప్పుడు నేను ఒకసారి ఒకసారి నువ్వు నువ్వు కూడా రికార్డ్ తీ.
అల్లాడు చూడు ఎలా మాట్లాడుతున్నా.
వదిలేండి.
ఎస్ఐ గారు ఎందుకండి మాకు ఒక మేము ఒక
ఎంత జరిగిన తర్వాత కూడా ఇస్తే
కేజీహెచ్ తీసుకెళ్ళండి, కేజీహెచ్ కేజీహెచ్కి రంగం చేశాక
మీ కాళ్ళు పట్టు.
రిక్వెస్ట్ చేసి.